హలో ఎవ్రీవన్, నమస్తే. అమెరికా చైనా మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేసింది. కానీ ఆ టారిఫ్ దెబ్బకి మన ఇండియన్ ఎక్స్పోర్టర్స్ మైండ్లో ఒక పెద్ద క్వశ్చన్ మొదలైంది. ఈ టారిఫ్ల వల్ల ఇండియా మీద ఎగ్జాక్ట్గా ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది? మనకి లాభమా, నష్టమా? ఈ క్వశ్చన్స్ నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు దీనిపై ఫైనల్ వర్డిక్ట్ వచ్చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా పెద్ద పెద్ద మీడియా హౌసెస్ అన్ని రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం అమెరికా తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఇండియాపై ప్రస్తుతానికి చాలా పాజిటివ్ ఇంపాక్ట్ ఉండబోతుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది గైస్, సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కానీ వీడియో మాత్రం కంప్లీట్ చేయండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఈ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వల్ల మన ఇండియన్ ఎక్స్పోర్టర్స్ కి పెద్ద లాభం జరగబోతుందని చాలా ఆర్టికల్స్ చెప్తున్నాయి. రీసెంట్ గా మోదీజీ అండ్ ట్రంప్ మధ్య ఫోన్ కాల్ కూడా జరిగింది. అది గాజా శాంతి ఒప్పందం గురించి జరిగిన ఇద్దరి మధ్య సెంటిమెంట్స్ చాలా పాజిటివ్ గా ఉన్నాయని, దానివల్ల మన ట్రేడ్ లో కూడా పాజిటివ్ చేంజెస్ రావచ్చని హింట్స్ వచ్చినాయి. ఈ హింట్ సరిపోదు అనుకుంటే నిన్న నైట్ యుఎస్ కొత్త అంబాసిడర్ సెర్గియో గోర్ పిఎం మోదీతో భేటీ అయినరు. ఈ మీటింగ్ లో అమెరికా ఎలాంటి సిగ్నల్స్ ఇచ్చిందో చూడండి. ఈయనే కొత్త అమెరికన్ అంబాసిడర్. ఈయన అమెరికా నుంచి ఒక పెయింటింగ్ ని గిఫ్ట్ గా తీసుకొచ్చిండ్రు. ఆ పెయింటింగ్ పై ఏముందో మీకోసం జూమ్ చేసి చూపిస్తా. దానిపై డొనాల్డ్ ట్రంప్ సిగ్నేచర్ ఉంది. దాంతో పాటు Mister Prime Minister you are great అని రాసుంది. చూసిండ్రా అమెరికా ఎంత క్లియర్ కట్ గా సిగ్నల్ ఇచ్చిందో? దీనికి మోదీజీ కూడా రిప్లై ఇచ్చిండ్రు. అదేంటో ముందు ముందు చెప్తా. కానీ ఈ టూ ఇన్సిడెంట్స్ ఒకటే విషయాన్ని ఇండికేట్ చేస్తున్నాయి. అప్కమింగ్ కొద్ది కాలం ఇండియాకి, మన ఎక్స్పోర్టర్స్ కి చాలా మంచి టైం రాబోతుంది. అయితే అమెరికాను పూర్తిగా నమ్మలేం. వాళ్ళ రంగులు, వాళ్ళ పద్ధతులు చాలా ఫాస్ట్ గా మారిపోతాయి. కానీ ప్రస్తుతానికి మాత్రం మనకి మంచి అవకాశం దొరికింది. సో ఈ వీడియోలో మనం రెండు విషయాల గురించి డీటెయిల్ గా మాట్లాడుకుందాం. చైనాపై వేసిన టారిఫ్ల వల్ల మనకి ఎలాంటి ప్రాఫిట్ రాబోతుంది, అండ్ సెర్గియో గోర్ మీటింగ్ లో ఏం మాట్లాడిండ్రు, ఇండియా రిప్లై ఏంటి, అసలు అమెరికా చైనా మధ్య గొడవ ఏంటి, మీకు క్విక్ గా ఒక ఐడియా ఇచ్చేస్తా. అమెరికా సడన్ గా ఎవరు ఊహించని విధంగా చైనాపై హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ ప్రకటించింది. ఈసారి కేవలం ఒకటి రెండు వస్తువులపై కాదు, సెమీ కండక్టర్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్, వాటి బ్యాటరీస్, ఇంకా ఇలా చాలా చైనీస్ వస్తువులపైన టారిఫ్ విధించింది. దీనికి చైనా ఊరుకుంటుందా? వాళ్ళు కూడా మేము రేర్ ఎర్త్ మినరల్స్ ఎక్స్పోర్ట్ ని ఆపేస్తాం, టైట్ చేస్తాం అని రిప్లై ఇచ్చిండ్రు. ఎప్పటిలాగే అమెరికా డబుల్ స్టాండర్డ్స్ గురించి కూడా మాట్లాడిండ్రు. కానీ ఇది మన వీడియో పాయింట్ కాదు. మన పాయింట్ ఏంటంటే ఈ టారిఫ్ల వల్ల ఇండియాపై ఇంపాక్ట్ ఏంటి, ఇండియాకి ఇది ఎలా పాజిటివ్ అవుతుంది, ఈ విషయంపై ఎక్స్పర్ట్స్ ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చేసిండ్రు. అమెరికా ఇప్పుడు చైనా నుంచి ఇంపోర్ట్స్ తగ్గించేస్తుంది కాబట్టి వాళ్ళకి వేరే సప్లయర్స్ కావాలి.
ఇక్కడనే ఇండియాకి పెద్ద అవకాశం దొరికింది. ఏ సెక్టార్స్ పై అయితే టారిఫ్లు వేసిండ్రో, అంటే textiles, pharma, electronic components, auto parts వంటి వాటిలో ఇండియా బేస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ సెక్టార్స్ లో మన ఎక్స్పోర్ట్స్ విపరీతంగా పెరగబోతున్నాయి. ఒక ఎక్స్పోర్టర్ ప్రకారం చైనా వస్తువులు అమెరికాలో చాలా కాస్ట్లీ అయిపోతాయి. దీంతో వాటి కాంపిటేటివ్నెస్ అనేది పడిపోతుంది. మను గుప్తా అనే ఒక టాయ్స్ ఎక్స్పోర్టర్ ఇండియన్ బిజినెస్లకి ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువ బయర్స్ దొరుకుతారు అని చెప్పిండ్రు. జీటీఆర్ఐ అనే ఒక థింక్ ట్యాంక్ కూడా electric vehicles, wind turbines, semiconductor parts వీటన్నిటిలో ఇండియా ఎక్స్పోర్టర్స్ కి చాలా లాభం వస్తుంది అని చెప్పింది. ఇప్పటికే వేరే ఏషియన్ కంట్రీస్ తో పోలిస్తే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ చాలా తక్కువ. దీనికి తోడు మన గవర్నమెంట్ కొన్ని సంవత్సరాలుగా తీసుకొచ్చిన ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పిఎల్ఐ స్కీమ్ల వల్ల మన ఎక్స్పోర్టర్స్ కి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ రాబోతున్నాయి. ఓవరాల్ గా సెంటిమెంట్ చాలా పాజిటివ్ గా ఉంది గైస్. ఒక మీడియా రిపోర్ట్ లో అయితే ఇకపై చైనా ఫ్యాక్టరీస్ ఆర్డర్స్ కోల్పోవడం స్టార్ట్ అవుతుంది, ఇండియన్ ఫ్యాక్టరీస్ కి ఫోన్ కాల్స్ రావడం స్టార్ట్ అవుతుంది అని రాసిండ్రు. అండ్ ఇంకో రిపోర్ట్ లో చైనా ప్లస్ వన్ మోడల్ కాస్త ఇప్పుడు China minus India plus one model గా మారుతోంది అని అమేజింగ్ గా రాసిండ్రు. ఇదంతా వినడానికి చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మన వ్యాపారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అమెరికాని అంత త్వరగా అంత ఎక్కువగా నమ్మడం కరెక్ట్ కాదు. ఎందుకంటే రాత్రికి రాత్రే మారిపోనేది అమెరికా ఎందుకు అవుతుంది? వాషింగ్టన్ ట్రేడ్ పాలసీలు ఎప్పుడైనా మారొచ్చు. మనకి ఈ అవకాశం దొరికినంత కాలం చైనాతో పోటీ పడి ప్రాఫిట్స్ తీసుకోవాలి, అంతేగాని మరీ ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు అనేది ఒక చిన్న పాయింట్ అండ్ రిమైండర్. ఈ పాజిటివ్ సెంటిమెంట్స్ సరిపోవన్నట్టుగా అమెరికా తన కొత్త అంబాసిడర్ సెర్గియో గోర్ను ఢిల్లీకి పంపించింది. ఆయన పిఎం మోడీ, జైశంకర్, చివరికి ఎన్ఎస్ఏ దోవల్తో కూడా మీట్ అయినారు. ఆయన స్టేట్మెంట్ చాలా క్లియర్ కట్ గా ఉంది. ప్రెసిడెంట్ ట్రంప్ ప్రైమ్ మినిస్టర్ మోడీని చాలా గౌరవిస్తారు. ఇండియా ఒక స్ట్రాటజిక్ ఫ్రెండ్ అండ్ పార్ట్నర్ అని ఆయన నమ్ముతారు. ఆయన గిఫ్ట్ గా ఇచ్చిన పెయింటింగే దీనికి అతిపెద్ద సాక్ష్యం. దీనికి పిఎం మోడీ కూడా చాలా హుందాగా మీరు చూపించిన దానికి నేను చాలా థ్యాంక్ఫుల్ గా ఉన్నా అని చెప్పిండ్రు. ఈ మీటింగ్ తర్వాత అర్థమైంది ఏంటంటే రెండు దేశాలు డైలాగ్ కొనసాగించి ట్రేడ్ టెన్షన్స్ ని త్వరగా తగ్గించుకోవాలని చూస్తున్నాయి. నిజానికి టూ డేస్ బిఫోర్ కూడా వైట్ హౌస్ నుంచి ట్రంప్ డైరెక్ట్ గా మోదీజీతో మీట్ అవ్వాలని అనుకుంటున్నట్టు హింట్స్ వచ్చినాయి. దానికి ఇండియా మీరు పిలిస్తే మేము వచ్చేస్తాం అన్నట్టుగా మీటింగ్స్ జరగవు అని చెప్పిన డోర్స్ అయితే క్లోజ్ చేయలేదు. ఈ సిగ్నల్స్ అన్ని చూస్తుంటే అమెరికాకి తన తప్పులు తెలిసి వచ్చి ఇండియాతో ట్రేడ్ రిలేషన్స్ ని, ఓవరాల్ రిలేషన్స్ ని బెటర్ చేసుకోవాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఏం జరుగుతుంది అనేది టైమే డిసైడ్ చేస్తుంది. ఈ విషయం మీద మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్ లో ఇన్ఫార్మ్ చేయడం మర్చిపోకండి. వీడియో ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.